ఆషాఢ మాసంలో గోరింటాకు ఎంత ముఖ్యమో శారీస్ కొనుక్కోవడం అంత ముఖ్యమని చెప్పేసి ఇక్కడికి వచ్చిన తర్వాత తెలిసిందండి. సో ఇక్కడికి వచ్చిన తర్వాత ఎంతమంది లేడీస్ ఉన్నారో, చీరల మీద కేజీ సేల్ నడుస్తుంది కదా, ఇంకా అందుకని చాలా మంది కూర్చొని ముచ్చట్లాడుకుంటా మరీ తీసుకుంటున్నారు ఒక్కొక్కళ్ళు అయితే మాత్రం. నేనైతే మాత్రం ఈ కేజీ సేల్ కోసం రాలేదు, కానీ మా మదర్ కోసం కాటన్ శారీస్ తీసుకుందామని వచ్చాను. ఏమన్నా ప్రైజులు తక్కువ అవుతాయేమో అని చెప్పి వచ్చాను అనమాట. చూస్తే నార్మల్ ప్రైస్లే ఉన్నాయి, కానీ కేజీ సేల్లో అయితే మాత్రం చాలా చాలా బాగున్నాయి చీరలు. అవి అవసరం లేదు, బట్ ప్రస్తుతానికి ఇవే తీసుకున్నాను. అన్నీ నార్మల్గా Chennai, South India, Chavli and R K collections cover చేశాను అనమాట. కొనేది కొన్ని చీరలు అయినా కానీ యూజ్ చేసుకోవడానికి బాగుండాలి పెద్దవాళ్ళకి కాబట్టి కొంచెం మెత్తగా ఉంటే వాళ్ళు కంఫర్టబుల్గా ఫీల్ అవుతారని ఎతికి ఎతికి తీసుకున్నాను అనమాట. సో ఫైనల్గా మా మదర్ అయితే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు చూసి. సో హ్యాపీ ఆషాఢం. ఫుల్ వీడియో కోసం డిస్క్రిప్షన్లో లింక్ ఉంది, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చూసేసేయండి. Bye guys.